దేశవ్యాప్తంగా నూట నలభై రెండు covid కేసులు. సో దేశవ్యాప్తంగా నూట నలభై రెండు covid కేసులు అయితే రావడం జరిగింది. ఇందులో ఒక కేరళలోని ఏకంగా నూట పదిహేను కేసులు అయితే వచ్చినాయి అన్నమాట. రాష్ట్రంలో పెరుగుతున్న కరోనా కేసులపై కేరళ ప్రభుత్వం అప్రమత్తమైంది. మంగళవారం ఉదయం ఎనిమిది గంటల వరకు కూడా ఇరవై నాలుగు గంటల వ్యవధిలో నూట పదిహేను కొత్త కేసులు అయితే వచ్చినట్లు కేరళ వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. దీంతో క్రియాశీలక కేసుల సంఖ్య ఒక వెయ్యి ఏడు వందల నలభై తొమ్మిది చేరిందనమాట. కేంద్ర ఆరోగ్య శాఖ గణాంకాల మేరకు కేరళతో కలిపి దేశవ్యాప్తంగా మంగళవారం ఉదయం నమోదైన కేసులు మనం చూసుకున్నట్లయితే నూట నలభై రెండుగా ఉంది. కేరళ ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, రాష్ట్రంలో వైరస్ను ఎదుర్కొనేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. కరోనా లక్షణాలతో వచ్చిన వారి సముదాయాలను అంటే నమూనాలను జన్యు క్రమ విశ్లేషణ కూడా పంపాలని, covid పరీక్షలను పెంచాలని కూడా సూచించారు. రాష్ట్రంలో ఒక వ్యక్తికి మాత్రమే covid ఉపకరణం సోకిందని చెప్తున్నారు. సో ఏది ఏమైనా దేశవ్యాప్తంగా నూట నలభై రెండు కేసులు అయితే రావడం జరిగింది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.